వర్షాకాలం దృష్ట్యా ప్రజలు అప్రమత్తంగా ఉండి ఇంటి పరిసర ప్రాంతాలను శుభ్రంగా ఉంచుకొని సీజనల్ వ్యాధులకు గురికాకుండా జాగ్రత్తగా ఉండాలని జిల్లా పంచాయతీ అధికారి దేవకీదేవి అన్నారు. సిద్దిపేట జిల్లా అక్బర్పేట భూంపల్లి మండలం ఖాజీపూర్ గ్రామంలో అధికారులతో కలిసి డిపిఓ దేవకీదేవి పర్యటించారు. వర్షపు నీరు, మురుగునీరు నిల్వ ఉండడంతో దోమలు ఎక్కువై డెంగ్యూ, మలేరియా వంటి రోగాల బారిన పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్నారు. దోమలను నివారించడానికి మందుల పిచికారీ చేయాలని మండల పంచాయతీ అధికారులకు సూచించారు. పంచాయతీ కార్యదర్శులు ఎప్పుడూ అందుబాటులో ఉండి పారిశుద్ధ్య కార్యక్రమాలు చేపట్టాలన్నారు. సీజనల్ వ్యాధుల పట్ల అవగాహన కల్పించాలన్నారు. కార్యక్రమంలో MPDO Ganesh Reddy, deputy tahsildar Veeresh, MPO Zaheeruddin, DLPO Mallikarjun, ఆయా గ్రామాల పంచాయతీ కార్యదర్శులు, ఆశా వర్కర్లు పాల్గొన్నారు.